నమస్కారం అండి UTTISHTA channel ప్రేక్షకులారా, నమస్కారం అండి, నమస్కారం అండి, నమస్కారం అండి. ఈ నమస్కారం ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానని మీకు ఏమన్నా సందేహం వస్తుందా? నమస్కారంలో ఎన్ని పదాలు ఉన్నాయో తెలుసా? నమస్సు ఉంది, మస్కా ఉంది, కారం ఉంది. ఈ మన నమస్కారం ఎప్పుడు మనస్కరించి చేసేది కాదు. దొంగ నమస్కారాలు ఉంటాయి, భక్తిపూర్వక నమస్కారాలు ఉంటాయి, అవతల నుంచి ఏదైనా ఒక లాభం పొందాలని నమస్కారాలు ఉంటాయి. కొంతమంది వెళ్తారు, వెళ్ళి వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళని పట్టి, అదేదో సినిమాలో ఒక భార్య భర్తని, ఇవాళ నేను మీకు పాదపూజ చేయాలండి ఉండండి అని పళ్ళేలో నిలబెట్టి బలవంతంగా వాడి కాళ్ళు పట్టి కడుగుతూ ఉంటే వాడు కాస్త బ్యాలెన్స్ తప్పి కింద పడతాడు. అట్లా బలవంతంగా నమస్కారాలు ఏంటనంటే వీళ్ళకు వాళ్ళ మీద భక్తిభావం కాదు, వాళ్ళకు నమస్కరిస్తే దాని మూలంగా మనకేదో ఫలితం దొరుకుతుంది అన్న ఉద్దేశం. కొంతమంది వెళ్తారు, ఈ గురువులు ఉంటారు, ఇప్పుడిప్పుడు ప్రచారంలోకి వచ్చే గురువులు, వాళ్ళ దగ్గర ఒక కుక్క ఉంటుంది, దానికో సమాధి, ఒక పిల్లి ఉంటుంది, దానికో సమాధి, ఆయన దగ్గర ఒక కత్తి ఉంటుంది, దానికి ఒక స్మారక చిహ్నం, ఆయన తిన్న ప్లేట్ ఉంటుంది, దానికి ఒక స్మారక చిహ్నం, లేకపోతే ఇవన్నీ మ్యూజియంలో పెట్టి వీటన్నింటికి కుక్క కుక్క సమాధికి, పిల్లి సమాధికి, అమ్మో ఎక్కడ ఏ మహిమ ఉందో, అది ఎక్కడ మిస్ అయిపోతామో, ఇంత దూరం వచ్చాం కదా, ఈ మహిమలన్నీ జోరుకుందాం, వీటి మూలంగా మనం లాభం పొందుదాం అనేటువంటి నమస్కారం. అంతే తప్ప నమస్కారం అవతల వాళ్ళ మీద భక్తితో కాదు. ఇంకా నమస్కారాల్లో ఎన్ని రకాలు ఉంటాయంటే చాలా రకాల నమస్కారాలు ఉంటాయి. ఒకటి, దారిలో వెళ్తూ ఉంటాం, గుడి కనిపిస్తుంది, గుడి కనిపిస్తే గుడికి వెళ్ళడానికి టైం లేదు, కాళ్ళకి చెప్పులు ఉన్నాయి, ఈ చెప్పులు పోతాయని భయం, అందుకని చెప్పులు వదిలి వాటి వేళ్ళ కొసన బొటన వేళ్ళు ఆనించి చెప్పులు దొరుకుని మళ్ళీ వెళ్ళిపోవడం, ఇదొక రకం నమస్కారం. ఇంకా అవతల ఒక ఆఫీసర్ వస్తున్నాడు, ఆఫీసర్ వస్తూ ఉంటే ఆఫీసర్ తను గమనిస్తే నమస్కారం చేయాలి, పెట్టుకొని ఉంటాడు, ఇట్లా పెట్టుకొని ఉంటాడు, ఇట్లా పెట్టుకొని ఉంటాడు. ఆఫీసర్ తను గమనిస్తే ఇట్లా అంటాడు, ఆఫీసర్ తను గమనించలేదు ఇంకా పక్క ఎవరితో మాట్లాడుతుంది, ముక్కు గొక్కడానికి చేయలేకపోయినట్లు. ఈ రకంగా నటించే నమస్కారాలు. ఇంకా వీళ్ళు వస్తారు, అభ్యర్థులు వస్తారు, ఇంటింటికి తిరుగుతారు, వాళ్ళ ఫోటోలే ఇట్లా నమస్కారం పెడుతూ ఉంటుంది. వాళ్ళ అభ్యర్థులు ప్రార్థించే చేతులు నమస్కారం పెడుతూ ఒక నిలబడితే వాడు అభ్యర్థి అని అర్థం. ఒక కాలు ముందు ఒక కాలుకు వెనక్కు వేసి నిలబడితే వాడు నాయకుడు అని అర్థం. నోట్లో పెన్ను పెట్టుకుని నిలబడితే వాడు కవి అని అర్థం. ఈ రకంగా రకరకాల యాంగిల్స్లో రకరకాలైనటువంటి భావ ప్రకటనలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఎందుకు భావ ప్రకటన? కవిత కవిత్వం రాసుకో, నోట్లో పెన్ను ఎందుకు పని లేక? నోట్లో పెన్ను లేని వాడు నన్నయ్య భట్టు నోట్లో గంటం పెట్టుకునే రాశాడా భారతం? పోతన మాచుడు భాగవతం నోట్లో గంటం పెట్టుకునే రాశాడా?
ఇట్లాంటి యాంగిల్స్ పోజులు కొట్టడము, దొంగ వేషాలు వేయడము నాకు అస్సలు నిజంగా ఎందుకు అనిపిస్తుందంటే, మనసులో లేనిది బయటికి ప్రదర్శించాల్సిన అవసరం లేదు. నీకు అతడి పట్ల మనసులో నమస్కారం ఒక అయితే ఏంటనంటే పై ఆఫీసర్కి నమస్కారం చేయాలి, దొంగ నమస్కారమైనా చేయాలి తప్పదు. ఎందుకనంటే ఆయన గుడ్ మార్నింగ్ సార్ అంటే ఎంత ఆనందమో, అదొక ఫార్మాలిటీ. ఫార్మాలిటీ అని అంటే మనసులో లేకపోయినా చేసి తీరాలి, అట్లాంటిది అది తప్పదు. ఇంకా దొంగ నమస్కారం అయినా చేయాల్సిందే. అవతల వాడు చిన్నవాడు, మనం మామూలుగా చిన్నవాళ్ళకి నమస్కారం చేయం, కానీ నా పై ఆఫీసర్ నాకన్నా చిన్నవాడు, నమస్తే సార్ అనాలా అక్కర్లేదా? అనాలి, అనాలి తప్పదు. వాడు నాకు నమస్కారం చేయలేదు, అరే చేయకపోతే మారాడు. ఇంకొకటి, కొంతమంది నమస్కారాన్ని చాలా ఇష్టంగా స్వీకరిస్తూ ఉంటాడు, అవతల వాడు నమస్కారం చేయకపోతే చాలా ఫీల్ అయిపోతుంటారు. ఒక ఆయన వచ్చాడు, ఒక ఆయన తను తాను విఐపి అనుకుంటుంటాడు. ఒక ఆయన ఆయన ఏం చేస్తాడంటే సభలకు వస్తాడు. సభలకు వచ్చి ముందే తనందరికీ నమస్కారాలు చేసుకుంటూ పోతూ ఉంటాడు. నమస్కారాలు చేస్తే ఎవరైనా ప్రతి నమస్కారం చేస్తాడు కదా. వస్తాడు, ఒక కుర్చీలో కూర్చుంటాడు. కుర్చీలో కూర్చొని స్టేజ్ మీద చూస్తూ ఉంటాడు. ఆయన ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా వస్తాడు సభకు, వచ్చి స్టేజ్ మీద చూస్తూ ఉంటాడు. సరే, మధ్యలో వచ్చి చెడు ఎవరో ఒకరు పక్కన ఆయన చొక్కా పట్టుకుని లాగి లేకపోతే చెవులో ఊది ఫలానా ఆయన ఇన్వైట్ చేయండి వేదిక మీద కంటే ఇన్వైట్ చేస్తే ఆనందంగా వస్తాడు. సరే, అందరిని ఇన్వైట్ చేయడం అయిపోయింది, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మొదలైంది అని అంటే అప్పుడేదో పని ఉన్నట్లు సెల్ ఫోన్ చేత పట్టుకొని చక్కగా వెళ్ళి బయటకు వెళ్ళిపోతాడు. ఆయనకు నమస్కారాల మీద ఎంత పిచ్చి అంటే ఆయన పక్కన వాళ్ళకి నమస్కారం చేస్తుంటే తనకే అన్నట్లు. ఒక తమాషా ఉంది. ఒక ఒక అరుగు మీద కూర్చో ఉంటాడు. అరుగు మీద కూర్చో ఉంటే ప్రతి వాడు దారిన పోతూ ఉంటాడు, నమస్కారం చేస్తుంటాడు, వీడు ఆనందంగా పొంగిపోతుంటాడు. మళ్ళీ ఎవరో వస్తారు, కూరగాయల గంప వాడు వస్తాడు, గంప కింద దించి నమస్కారం వెళ్ళిపోతాడు. ఇంకొకడు వస్తాడు, చీపురు పట్టుకు చిమ్ముతుంటాడు, ఆ చీపురు కింద పెట్టి నమస్కారం. ఇంకొకడు సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు, ఆ సైకిల్ ఆపి నమస్కారం. ఇలా రకరకాల నమస్కారాలు చేస్తూ ఉంటే ఏంటి వీళ్ళు ఇంత నమస్కారం చేస్తున్నారే అని పొంగిపోయి తీరా చూస్తే ఏమైందంటే వెనక చెట్టు కింద ఒక వినాయక విగ్రహం ఉంది. ఆ విగ్రహాన్ని చూసి అందరు నమస్కారం చేస్తున్నారు అంతే తప్ప ఇతడు ఆ ముందున్న మూలంగా ఇతనికి నమస్కారం చెందుతోంది అనుకుంటున్నాడు. ఇట్లా నమస్కారాల పిచ్చి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే పాద నమస్కారం పాద నమస్కారం కంపల్సరీ చేయించుకుంటారు. ఊరికే నమస్కారం అండి అంటే సరిపోదా, కాళ్ళు ముందుకు పెట్టి చాపి చేయండి నా పాదాలకు నమస్కారం అని.
పాదాలకు నమస్కారం చేయించుకునే హక్కు నిజంగా మనకు తెలిసిన ప్రకారం తల్లిదండ్రులకు, చదువు చెప్పిన గురువుకు మాత్రమే ఉంటుంది ఆ పాదాలకు నమస్కారం చేయించుకునేటువంటి అధికారం. ఎవరికి పడితే వాళ్ళకి పాదాలకు నమస్కారం చేయించుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ పాపకర్మంతో మనం స్వీకరించాల్సి వస్తుంది. ఇప్పుడు మహానుభావులు చాలామంది ఏం చేస్తారు, అందరూ పెట్టిన నమస్కారాల పాపకర్మ తమకు చెందుతుందని దాన్ని తీసుకెళ్ళి ప్రక్షాళన చేసుకుంటూ ఉంటారు. అది సద్గురువులైన వాళ్ళకి ఆసక్తి ఉంది. మనం కాళ్ళు బయట పెట్టి వాళ్ళ చేత నమస్కారం చేయించుకుంటే ఈ పాపం భారాన్ని ఎవరు మోస్తారు? మనకు ఆ శక్తి లేదు. ఆ భారాన్ని వదిలించుకునే శక్తి మనకు లేదు. మన బిడ్డలు, మన దగ్గర చదువుకున్న విద్యార్థులు వాళ్ళ దగ్గర నమస్కారం స్వీకరించవచ్చు, మనకు అధికారం ఉంది. దాని మూలంగా మనకు పాపం అంటదు. కానీ దానిపై ప్రతి వాళ్ళకి కాళ్ళు చాపి మరి కాళ్ళు చాపకుండా నమస్కారం చేస్తే వీళ్ళు కూడా కాళ్ళ కింద వెతికి వెతికి నమస్కారం చేస్తారు. ఆ కాళ్ళకి చీర అడ్డం పడుతుంటే ఆ చీరను పక్కకు నెట్టి నమస్కారం చేస్తారు. ఎందుకనంటే ఏదో ఫలితం పోతుంది వాళ్ళకి నమస్కారం చేయకపోతే. కానీ వీళ్ళు కూడా నమస్కారం చేయించుకోకపోతే మనకు గుర్తింపు పోతుంది. నమస్కారం చేయలేదు కాబట్టి వీళ్ళకేం లేదు, వీళ్ళ సామాన్యుల కన్నా హీనులు అన్న పరిస్థితిలో ఉందేమో. నమస్కారం చేయించుకుంటే వీళ్ళు సద్గురువులు, ప్రవచనకర్తలు, అబ్బో అబ్బో వీళ్ళకి లేని సద్గుణాలు లేవు అన్నట్లు. అదొక నమస్కరించే వాళ్ళు నువ్వెందుకు నమస్కరిస్తున్నావు అంటే నేను అందుకు నమస్కారం అవుతున్నాను అన్నట్లు. ఇప్పుడు ఎక్కడైనా సరే మహామహా పీఠాధిపతులకైనా సరే నమస్కారం ఎప్పుడు టాకి చేయరు. ఎందుకనంటే వాళ్ళు మడి నిష్టలో ఉంటారు. మనం మడి నిష్టలో ఉంటాం. మనం నిష్టలో అంటే స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకుని వెళ్తాం. కానీ వాళ్ళ మనసు ఉన్నట్లు మన మనసు ఉండదు. మన మనసులో అనుకునేది ఒకటి, మన మనసు చంచలం. ఆదిశంకరాచార్యుల వంటి వాడే చెప్పాడు ఏంటంటే, ఈశ్వరుని పూజిస్తూ, స్వామి నువ్వు ఒక్కడు వెళ్తే నీకు భిక్ష ఎవరు పెట్టరయ్యా, నా మనసునే కోతింది చూడు, దీన్ని వెంట పెట్టుకు వెళ్ళావంటే కోతిని చూసి ఎవరికైనా భిక్ష వేస్తారు, కాబట్టి నా మనసు నీ వెంట పెట్టుకెళ్ళు అని. అట్లా ఈ మనసు కోతి కాబట్టి మనం సద్గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఊరికే నమస్కారం చేస్తాం, అంతేగాని వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళని ముట్టుకుని చేయకూడదు ఎప్పుడు కూడా. ఏదో ఫలితం ఆశించి, ఫలితం ఎట్లాగో వస్తుంది, ఫలితాన్ని ఇచ్చే. ఇప్పుడు వాళ్ళ కాళ్ళు అంత దూరంలో ఉంటే మనం ఇంత దూరంలో ఉంటే డైరెక్ట్గా కాళ్ళు టచ్ చేస్తేనే వస్తాయా? కాదు కదా. దూరం నుంచి నమస్కారం చేసినా రిమోట్ నమస్కారాలు కూడా ఫలిస్తాయి. ఎందుకంటే మనసులో భావం ఉండాలి. ఇంకొకటి మనం మామూలుగా చూస్తుంటాం, పెళ్ళిళ్ళల్లో అక్షింతలు వేస్తాం. అక్షింతలు వేస్తే అక్షింతలు వేయడమే ఆశీర్వాదం కాదు. ఆ నెత్తి మీద బియ్యం గింజలు వేస్తూ బోడి విధ చదువు తొందరగా అనుకుంటే అది ఆశీర్వాదం కాదు కదా. మనసులో వీడు పది కాలాల పాటు చల్లగా ఉండాలి అనుకుని చేత్తో ఇట్లా అన్నా కూడా అది ఆశీర్వాదం అవుతుంది. కాబట్టి బాహ్యమైనటువంటి హావభావాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా, నమస్కారం ఎవరో చేయలేదు అనేటువంటి బాధపడకుండా, మీ గొప్పతనం అంటే మీ గొప్పతనం మీకుంది, ప్రతివాడు నమస్కరించి మీ గొప్పతనాన్ని గుర్తించాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఎవరికి పడితే వాళ్ళకు నమస్కరించి మీ వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
కాబట్టి నమస్కారము యోగ్యులకి నమస్కారం పెట్టి అయోగ్యుల్ని పరిహరించినా నష్టమేం లేదు. ధన్యవాదములు.